యమపురి పట్నము వెళ్ళిపాయేనా. వాడు యమపురి పట్నము వెళ్ళిపోయేనా. ఆనాడు మహావిష్ణు దేవుడు నాయన ఆనాడు అయినా దేవతంగా వేషం వేసుకున్నాడంట. గనగన గనగన గంట కొట్టకుంట నాయనా ఆ యొక్క యమపురి పట్నం వెళ్ళిపోయిందంట. యమపురి పట్నం లోపల వాడవాడ గేరి గేరి గల్లి గల్లి తిరుగుకుంట వానాడు అయినా మీరు రాండమ్మ రాండమ్మ ఓ బామలారా. వానాడు అయినా యమపురి పట్నం అయినా ఎప్పుడైనా గవిని కాడికి వెళ్ళిపోయిండని ఆయన. అటువంటి గవిని కాడికి వెళ్ళిపోయి యమపురి పట్నం కాడికి వెళ్ళిపోయే వరకల్లా యమపురి పట్నం మీద కాలు పెట్టే వరకల్లా ఆ పొత్తివైన బగ్గునమంటమంతున్నది.
పొత్తు మీద
యమపురి పట్నం మీద ఎప్పుడైతే అడుగు పెట్టిండో నాయన పొత్తి మీద అడుగు పెట్టే వరకల్లా పొత్తి పక్కన మంట మంతుంది, గాలైటి మంది మంతున్నదమ్మా. ఆ పొత్తి పక్కన మంట మండిందంట. కచ్చకాయంత ఇప్తి తీసుకున్నాడంట, కైమంత తీసుకొని ఆనాడు మహావిష్ణువైన పొత్తి మీద కొడుతున్నాడే. కచ్చకాయంత ఇప్తి తీసుకున్నాడంట, కైమంత ఎత్తుకున్నాడంట. కచ్చకాయంత ఇప్తి తీసుకొని కైమంత ఎత్తుకొని పొత్తి మీద కొట్టిండు. ఆ పొత్తి మంట వల్ల చల్లారిపోయింది. ఆనాడు మహావిష్ణు దేవుడు ఏమి చేసిండంటే యమపురి పట్నం పోతున్నాడు. ఇక యమపురి పట్నం 7 మంది దేవకన్యల తానికి వెళ్ళిపోతున్నాడు.
అయితే ఆ విష్ణుదేవుడు ఏం చేసినట్టే ఆ 7 మంది భస్మాసురుడు మా భార్యతానికి ఎవరు రావద్దని చెప్పి ఆ చుట్టూ పట్టణం చుట్టూ పొత్తి కట్టిపోయారట. అచ్చపల్ల అయిపోయింది. కైవర మంత్రికి విష్ణుదేవుడు కొట్టినప్పుడే ఆ పొత్తి దారి దొరికిందట. దారి దొరికినప్పుడే అప్పుడు విష్ణుదేవుడు అయినా ఆ యమపురి పట్టణంలో లోపలికి వచ్చి అప్పుడు ఏమంటాడు?
హరి హరి ఏమమ్మ బామలారా సంతానం ఇచ్చేటి బామలారో స్వామిని వచ్చినా. బామలారా బాలలని చేటి బామలారో భగవంతుని వచ్చినా. అమ్మా, ఈ యొక్క యమపురి పట్నం లోపల ఎవరికైనా సంతానం కావాలన్నా తల్లి?
కావాలి కావాలి. ఓ ఎక్కడారా, ఓ చెల్లా, ఓ అక్క, ఓ అమ్మ, 7 మంది అక్కయ్యలను మనము.
ఎవరికైనా సంతానం కావాలా? సంతానం కావాలా? అమ్మా
ఓ అమ్మ, ఓ అక్క, ఇగో మన ప్రాణేశ్వరుడు సంతాన బలం దోషాలు పోయి ఇంతవరకు రాబోయి అగో భగవంతుడు అంట మన పట్టం వచ్చి సంతానం ఇచ్చి సాగుతంగా అయ్యాను.
అవులే మన మొగలు పోయిర్రు.
బాగా ఇచ్చాడు, భారతంగా అంటాడు.
భగవంతుడు వచ్చినాడు.
భగవంతుడు వచ్చాడు, మనం పోదామా? సంతాన బలం మన బట్టలు రాకముందు మన సంతాన బలం ఇప్పిస్తుందమే, పోదామా?
పోదమే పోదమే. అవును పోదాం.
దా కొందా. 67 మంది ఒక్క చెల్లెలైనా, ఈ 7 మంది ఒక్క చెల్లెలు దేవగనులైనా, సత్యవతివైనా విష్ణుదేవుడైనా సంగ రూపం వేసుకున్నా విష్ణుదేవుని దానికైనా ఎట్లా పోతుందంటే దావే మా జరుగుతుంది నాకు దగ్గర పెద్దవాళ్ళు అందరు కదా కదా
ఏ నువ్వు లేవేమే ఎందుకు? అమ్మా బామలారా తల్లి, ఈ యమపురి పట్నం లోపల ఎవరికైనా పిల్లలు కావాలా? సంతానం కావాలా తల్లి?
కావాలి కావాలి మాకు కావాలి.
నేను సంతానం ఇచ్చేటి బామలారో సామిని వచ్చినా. బామలారా బాలలని చేటి బామలారో భగవంతుని వచ్చినా.
ఓ అక్క కదా, ఓ అమ్మా, సంతానం ఇచ్చిన సావధానంగా వచ్చిండు. అంత దూరం మన ప్రాణేశ్వరుడు ఆరణ పాటు పోయారు కానీ భగవంతుడు మన ఊళ్ళకే వచ్చిండు, మన పట్టమే వచ్చిండు, మన దగ్గరికి వచ్చిండు.
దగ్గరికి వచ్చిండుగా అంటే అదృష్టం సగం చేత
ఇంకా సంతానం ఇచ్చాడు స్వామి సంగమయ్యా. సంతానం
తందర తార తందానా.
సంగమయ్యా బాలాల నిచ్చడి
ఆ బామలారా ఏమి కావాలి మీకు? పిల్లలు కావాలి? నా సంతానం ఇస్తా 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 ఇస్తా. నేను సంతానం ఇవ్వనీకనే వచ్చిన. సంతానం ఇచ్చేది స్వామి సంగమా.
అయ్యా తానైతే సంతానం అయ్యయ్యో మా బాలాల ఇచ్చేది మా బాల జంగామయ్యా మా పుటలోన మాకైనా మా సంతాన బలమైనా మనసార మాకు మరులేదు నైనా. ఓ జంగమయ్యా, అయ్యా జంగమయ్యా,
ఆ బామలారా,
సంతానం
సంతానం
బామలారా, బామలారా, ఇస్తా, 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 సంతానం, బామలారా.
అయ్యా, సంతానం సంతానం అయ్యా, అయ్యా సంతానం
ఏ మొగలు ముట్టుకోకు, దూరం ఉండిరే మీరు.
నువ్వు సంతానం ఇస్తుంటున్నాయా?
ముట్టుకోకు, దూరం ఉండి, దూరం ఉండి.
అయ్యా సంతానం ఇచ్చేది
దీని సంతానం.
సాగు జంగమయ్యో
బాలాలు ఇచ్చేది.
జంగమయ్యా సంతానం అయ్యా.
ఓ బామలారా, మీకు సంతానం కావాలి నా బామలారా. మీరు రాండమ్మ రాండమ్మ ఓ బామలారా. అవునతార తందనత. మీరు రండమ్మ రండమ్మ ఓ బామలారా.
సంతానం ఇచ్చేది స్వామి సంగమే అయ్యా
ఓ బామలారా, ఇస్తా ఇస్తా, మీకు సంతానం ఎనికనే వచ్చింది.
ఓ జంగమయ్యా,
కానీ దూరం ఉండు, దూరం దూరం ఉండు, దూరం దూరం ఉండు, దూరం
సంతానం అయ్యా ఓయ్యా సంతానం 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 ఓ సంగమయ్యా
ఓ జంగమయ్యా, జంగమయ్యా సంతానం జరిగాయా
దూరం దూరం ఉండు, దూరం ఉండు. ఇస్తా ఇస్తా ఇస్తా, జర దూరం ఉండు, దూరం ముట్టుకోకురు, జర దూరం ఉండు.
అయ్యా ఏవో దొరలకే చేస్తాము సంతానం అయినా.
ఏ మడిగలకెళ్ళి బీడి కట్ట అనుకుంటున్నావా? ఇది తీయనీకే లేకపోతే
సంతానం ఇచ్చేది
సంతానం అనగా మాకు చాలా హరివారు నాయన. మాకు పాక 98 పాక 12,000 మాకు సంతాన బలం లేక మా భర్తలైన వారంట పనులు సంతాన బలం వెళ్ళిపోయింది. కానీ సంతాన బలం తెస్తారు తీవ్ర నాయన నువ్వు సంతానం చేస్తాము జంగమయ్య. మా పట్టం వచ్చినపో నీ ప్రాణాల దండము దేవా జంగమా.
బామలారా బామలారా, దూరం దూరం, అసంతులు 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 అని.
నా సంతానం ఇచ్చేది స్వామి జంగమయ్యో నాయనా. బాలాలనిచ్చేది బాల జంగమా.
అయ్యో, ఈ చిన్నదానికి బలుడయ్యా, మునుపు చాలా దీనికి.
ఓయమ్మా, ఈ సంగమే ఇచ్చాం. ఈ జంగమే ఇస్తే మనకు సంతానం దొరకదు. ఈయన ఉండగానే మనం చూపించుకోవాలి.
అందుకే నేను అడుగుదాం మరి గివులాడుకోవాలి గివులాడుకోలే మొగలు అక్కడ వరకు ఇప్పుడు అంతా తీసుకున్నామే.
మనం ఇడిసిన పాదాలు పట్టుకొని కాదే పాదాలు బిక్కిన తిరునీక అయ్యా తిరునీక మాకైనా ఆ మాకైనా ఆ ఎండి రాసును ఆ బంగారు రాసును ఆ కడనీక వస్తాను మన మనిషాల ఉండాలి, మన పురలోన సంతానము మన మనిషాల లేదయ్యో, బాలాన నిచ్చేది మన బాలతం కావయ్యో, నీ ప్రాణాన దండము మన పైలయ్య దండము మన సంతాన బలము మరి మీయవయ్యో.
ఈ బావలు వచ్చినాయి కానీ అయ్యయ్యో, మొగలు లేరా అమ్మా? మొగలు ఎక్కడ పోయింది? ఆయన ఇస్తాడు చూడు, సంతానం మంచిగా ఇస్తాడు.
ఓ అక్క నడివే నడివే ఓ అక్క.
జగమయ్య సంతానం సంతానం ఇంకో ఓ అక్క ఓ చిలకరా,
అమ్మా బామలారా ఇస్తా.
ఏంది
సంతానం ఇస్తే సరిపోయి మన ప్రాణేశ్వరుడు ఎట్లయినా ఆ భస్మాసురుడు అంటే పచ్చిగడ్డి కోసే పటానికి తురకలు కానీ మునగాళ్ళు సంతానం చేస్తారో అక్కడ అసలు తెలియదు.
తెలియదు
ఈ జంగమయ్య ఎట్లయినా వచ్చిండు, సంతానం కావాలి మన పట్నం వచ్చిండు.
మనకైతే సంతానం కావాలి. మన
ఏందమ్మా ఇలా మొగలు ఇడిచిపోయి నాయక పడ్డరే అమ్మ
ఇయ్యపోతే మటుకు మనం ఏమైనా కాదు ఇడిసేది లేదు, మనం ఏమైనా తాగడా తాగాలి, ఏమైనా తాగి సత్తం.
ఇలా మొగలు ఇడిచిపెట్టి మొగలు ఎక్కడ తోలిచ్చిర్రు నాయక పడ్డారు చూడు.
అంతే.
ఓ జంగమయ్య నువ్వు సంతానం ఇవ్వకపోతే మటుకు మేము ఏమైనా మందన తాగుతాం.
మందు మందు లేదు, రేపు పండుగ అయిపోయాక మా మత వాళ్ళ దాకా మందే లేదు.
ఆ మందు కాదు, సత్యమందు సత్యమందు, ఆ మందు కాదు.
కాదు సత్యమంది తాగుతాం.
బామలారా ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని బాధలు వచ్చినాయి బామలారా. నేటికి తోయక 9 ఏళ్ళు అవుతుంది, పాయక 12 ఏళ్ళు అవుతుంది, మా యొక్క గర్భవాసం మన సంతానం లేదంటున్నారా బామలారా.
అవునవును,
ఎన్నో కష్టాలు పడుకోని ఎన్నో బాధలు పడ్డా కానీ అమ్మా మరి మీ భర్తలు ఎక్కడ పోయినమ్మా?
సంతాన బలం లేక పోయి వాళ్ళు చేస్తారో తేరో మాకైతే నమ్మకలేదు.
మొగలు పోతారమ్మ సంతానం తీసుకోవడానికి. ఆడోళ్ళు వంగ చూసినాం కానీ ఎవరన్నా మొగలు వంగ లేదు, రాజ్యంలో కూడా చూడలేదు.
వాళ్ళు తేలు
దేవుని దానికి పోతే ఇంత బొట్టో బొట్టో పెడితే ఆడోళ్ళ కింద పెట్టి తోలిస్తారు కానీ మొగలకి ఎవరు మీ మొగలు సంతానానికి పోయినారమ్మా?
నేను చెప్తే మమ్మల్ని తోలేమంటే పట్టణంకి వెళ్ళి పొట్టి కట్టి ఏమైనా పాపపుణ్యం చేస్తారని చెప్పి వాళ్ళు పొట్టి కట్టిపోయారు.
ఓ బామలార నేటికి ఇలా సంతానం కావాలనా మీకైనా?
అవునవును, ఇవ్వకపోతే మేము చచ్చిపోతాం, మరణకాలం అవుతాం.
సంతానం కావాలనా? ఇస్తా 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 సంతానం.
సంతానం
సంతానం కావాలనా?
సంతానం ఇవ్వకపోతే మరణకాలం.
ఏమమ్మా బామలారా బామలారా తెలిపేద వినవమ్మా. నేటికి ఇయ్యాల మీకు సంతానం కావాలనా బామలారా? ఏమి లేదు బామలారా, 7 మంది మీరు కూడుకోవాలి. 7 మంది కూడుకొని సోమనాల బాయి కాడికి వెళ్ళిపోవాలి, బంగారు నీళ్ళ బిందెలు తీసుకొని. మీరు ఇంకా 7 మంది ఏమి చేయాలి?
అక్క చెల్లెళ్ళు 1 2 3 4 5 6 7 7 మంది అక్క చెల్లెళ్ళు.
వాళ్ళేనా? ఆహా.
7 మంది అక్క చెల్లెళ్ళు ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఈ 7 మంది అక్క చెల్లెళ్ళు కూడా 7 మంది నీళ్ళ బిందెలు తీసుకోవాలి, బంగారు పాండవాలు తీసుకోవాలి.
ఆహా. ఇదిగో 1 2 3 4 5 6 7 7 మంది.
బంగారు పాండవాలు తీసుకొని సోమనాల బాయి కాడికి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతాం.
సోమనాల బాయి కాడికి వెళ్ళిపోయి తల్లి గర్భవాసం అందులో ఏ విధంగా పుట్టిండ్రో ఆ విధంగా పొద్దేడు తానాలే బామలారో.
పేడాలు చేయాలి.
బామలారా పొద్దేడు తానాలు మాపేడు తానాలు వేయాలి బామలారా. మాపేడు తానాలు వేసినట్టు ఉంటే మీకు సంతానం కలుగుతుందమ్మా. అక్కలారా, ఏయ్ బామలారా, మీరు ఏం చేయాలంటే సోనాల బాయి కాడికి వెళ్ళిపోవాలి.
మీరు తీసేయాలి.
తల్లి గర్భవాసం మంది ఎట్లా పుట్టిర్రు అట్లా పొద్దేడు తానాలు మాపేడు తానాలు స్నానాలు చేస్తే మీరు అనుభవంలో మంట కాల్చినప్పుడు ఎప్పుడైతే మంటను కాపకూడదు అట్లా సంతానం కలుగుతుంది బామలారా. మళ్ళీ ఏం చేయాలి మీరు? మంట కాపుకున్నాక పోవాలి. ఒకరొకరు ఒకరొకరు పోయి ఆ కన్యరాగి వృక్షం ఉంటుంది అక్కడ సోమనాల బాయి కాడ, ఆ కన్యరాగి వృక్షం పోవాలి. 7 మంది వరుసగా పోయి ఒకరొకరు పోయి మొత్తం ఆ కన్యరాగి వృక్షం కాడికి పోయి కన్యరాగి వృక్షాన్ని కౌగలించుకోవాలనమ్మా. ఆ కన్యరాగి వృక్షాన్ని కౌగలించుకొని ఉంటే మీరు 7 మంది ఒక్కరొకరికి ఇద్దరిద్దరు సంతానమే బామలారో మరితార ఉడతారమ్మా.
మనకి ఎంతమంది కావాలి?
మీరు 7 మంది ఉన్నారు, ఒక్కరొకరికి ఇద్దరిద్దరు సంతానం పుడతారు. కౌల పిల్లలు ఇద్దరిద్దరు కౌల పిల్లలు. ఇక్కడ చూడు, ఈ పిల్ల ఎట్లా పుట్టిందో కౌల పిల్లలు, ఈ పిల్లలు ఎట్లా ఎట్లా పుట్టిర్రో కౌల పిల్లలు ఎట్లా పుట్టిర్రు.
ఇద్దరిద్దరా? ఆహా, ముగ్గురు ఉంటారు వాళ్ళు. వాళ్ళు ముగ్గురు ఉంటారే.
7 మందికి 7 7 14 మంది మరితాల పుడతారే బామలారో. ఏమమ్మ బామలారా, ఈ విధంగా మీరు వెళ్ళిపోయినటువంటి మీకు సంతానం కలుగుతా తల్లి. నేను చెప్పినట్టుంటే మీకు సంతానం లేకపోతే సంతానం కలవది.
సరే సరే అసలు నాయన జగమే చెప్పిన మాట అయినా ఆ 7 మంది ఒక్క చెల్లెలు అయిన దేవకళ్ళు అయిన విన్నారంట. అటువంటి విన తలకనాయ అసలు నాయన మా జంగమయ్య మాయమైపోయిందంట.
ఏ బామలారా, ఇక వెళ్ళిపోయరానే ఓ బామలారా, ఓ బామలారా,
వెళ్ళిపోయేదానే ఓ బామలారా, ఓ బామలారా,
ఇక వెళ్ళిపోయేదాని ఓ మామలారా, ఓ మామలారా. అమ్మలారా, ఇక వెళ్ళిపోతున్నా తల్లి.
సరే సరే వెళ్ళిపోదాం. ఓ నాయన జంగమయ్య, సోడి జంగమయ్య, సేవాన వయ్య నీవో రావాన రావా రావా సేవాన వయ్య నీవో రావయ్య రావయ్య దేవసంగమా దేవసంగమా. సంతాన బలమైన విచ్చేటి జంగమా విచ్చేటి జంగమా సంతాన బలమైన జంగమయ్యా నాయనా జంగమయ్యా శివాన పోయి లాభాలు రా నాయన సంతాన ప్రాప్తి.
ఆనాడు అటువంటి దేవతంగమైన ఆనాడు 7 మంది దేవకన్యలకైనా ఆనాడు చెప్పరాని బుద్ధులు జ్ఞానాలు చెప్పిండట నాయన.
ఆహా
ఆ చెప్పరాని బుద్ధులు జ్ఞానాలు చెప్పి ఎక్కడ వెళ్ళిపోతున్నాడంటే కైలాసపట్నమే.
ఆహా.
మహావిష్ణువు వెళ్ళిపోతాడమ్మా. అయినా కైలాసపట్నం వెళ్ళిపోయి ఉన్నాడు ఆయన. కైలాసపట్నం వెళ్ళిపోయి ఆనాడు శంకరుడి తోటి ఏమంటా ఉన్నాడమ్మా? ఆయన శంకర కైలాసవాస ముక్కంటి కన్నుల గలవాడా.
అక్కడ వాన్ వీడియో తీస్తున్నా.